సినిమా ఇండస్ట్రీలో గాసిప్స్ అనేవి ఒక అంతులేని మాయాజాలం. ఇద్దరు స్టార్లు ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే చాలు, సోషల్ మీడియా తన ఊహలకు పదును పెట్టి కొత్త కథలు అల్లేస్తుంది. ప్రస్తుతం కోలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు, సోషల్ మీడియా నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియా వరకు అందరినీ కుదిపేస్తున్న హాట్ టాపిక్ ఒకటే, ధనుష్ మృణాల్ ఠాకూర్ మధ్య ఏదో నడుస్తోంది అని. ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా జరిగిన కొన్ని సంఘటనలు ఈ రూమర్ల అగ్నికి ఆజ్యం పోశాయి. ఒక ప్రైవేట్ ఈవెంట్లో వీరిద్దరూ పక్కపక్కన కూర్చొని నవ్వుతూ కనిపించడంతో నెటిజన్ల రాడార్ ఒక్కసారిగా రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఆ రాత్రి కెమెరా కంటికి చిక్కిన ఆ రెండు నీడలు మరుసటి రోజు ఉదయానికల్లా ఒక బలమైన ప్రేమ కథగా రూపాంతరం చెందాయి. దీనికి తోడు మృణాల్ నటించిన ఒక సినిమా వేడుకకు ధనుష్ అతిథిగా రావటం, అక్కడ వారి మధ్య ఉన్న సాన్నిహిత్యం చూసి పెళ్లి కౌంట్ డౌన్ మొదలైందంటూ యూట్యూబ్ థంబ్నెయిల్స్ హోరెత్తిపోయాయి. ఈ ఊహాగానాలు అక్కడితో ఆగలేదు. కొందరు అత్యుత్సాహంతో ఏకంగా పెళ్లి ముహూర్తాన్ని కూడా ఫిక్స్ చేసేశారు. రాబోయే ప్రేమికుల రోజున అంటే ఫిబ్రవరి 14న వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారంటూ కథనాలు కూడా సృష్టించారు. వ్యాలంటైన్స్ డే రోజే పెళ్లి అంటే అంతకంటే రొమాంటిక్ సీన్ ఇంకేముంటుందని ఫ్యాన్స్ కూడా కొందరు నమ్మడం మొదలుపెట్టారు. మరికొందరు షాక్ లో ఉంటే ఇంకొందరు ఈ కొత్త జోడీ గురించి థియరీలు అల్లడం ప్రారంభించారు. అయితే ఈ సస్పెన్స్ థ్రిల్లర్ కు మృణాల్ ఠాకూర్ తనదైన శైలిలో క్లైమాక్స్ ఫినిషింగ్ ఇచ్చింది. ఇటీవల తన హిందీ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న మృణాల్ కు యాంకర్ నుంచి ఒక సూటి ప్రశ్న ఎదురైంది. ఫిబ్రవరి 14న ధనుష్ తో మీరు పెళ్లి చేసుకోబోతున్నారా అని అడగగానే ఆమె ముఖంలో ఒక్కసారిగా ఆశ్చర్యం, ఆ పైన ఒక అర్థవంతమైన చిరునవ్వు కనిపించాయి. వెంటనే మృణాల్ ఒక సినిమాటిక్ సెటైర్ విసిరింది. ఫిబ్రవరి 14న కాదు, ఏప్రిల్ 1న చేసుకుంటామేమో, ఎందుకంటే అది ఏప్రిల్ ఫూల్స్ డే కదా అంటూ వ్యంగ్యంగా సమాధానమిచ్చింది. ఈ ఒక్క డైలాగ్ తో సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని ఆమె పటాపంచలు చేసింది. ఆ మాట వినడానికి సరదాగా ఉన్నా అందులో ఒక బలమైన హెచ్చరిక కూడా దాగి ఉంది. ఈ రూమర్స్ అసలు ఎక్కడి నుంచి పుడుతున్నాయో కూడా నాకు తెలియదు. పెళ్లి ఖరారు అయిపోయిందని ప్రచారం చేయడం చూస్తుంటే నిజంగా భయమేస్తోంది అంటూ తన అసహనాన్ని వ్యక్తం చేసింది మృణాల్. గతంలో కూడా ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు విని నవ్వుకుంటాం అంటూ ఒక చిన్న పోస్ట్ తో సరిపెట్టిన మృణాల్ ఈసారి మాత్రం డైరెక్ట్ గా రంగంలోకి దిగి క్లారిటీ ఇచ్చింది. తమ మధ్య ఉన్నది కేవలం వృత్తిపరమైన గౌరవం, స్నేహం మాత్రమేనని తేల్చి చెప్పింది. ఏప్రిల్ 1న పెళ్లి చేసుకుంటానన్న ఆమె కామెంట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. కొందరు ఇది కేవలం సెటైర్ అని సరిపెట్టుకుంటుంటే మరికొందరు మాత్రం ఏప్రిల్ 1 అంటే నిజంగానే సెటైరా, లేక ఆ సెటైర్ వెనుక ఏదైనా ట్విస్ట్ దాగి ఉందా అని ఇంకా ఆశగా వెతుకుతున్నారు. కానీ ప్రస్తుతానికి ఈ కథలో ఉన్న వాస్తవం ఒకటే, అక్కడ ప్రేమ లేదు, పెళ్లి ముహూర్తాలు లేవు, ఉన్నదల్లా సోషల్ మీడియా క్రియేటివిటీ. దానికి మృణాల్ ఇచ్చిన అదిరిపోయే ఏప్రిల్ ఫుల్ పంచ్ మాత్రమే. దీనితో ధనుష్ మృణాల్ పెళ్లి పుకార్లకు ప్రస్తుతానికైతే ఫుల్ స్టాప్ పడినట్లే కనిపిస్తోంది.